హాయ్! నమస్తే. Oka chinna maata. తాటి చాప మీకు తెలుసా? ఇది తాటిపండు గుజ్జుతోటి లేయర్స్‌గా అప్లై చేసి ఆరబెడతారు. దీంట్లో ఇక ఎటువంటి ఇంగ్రీడియంట్ యాడ్ చేయరు. జస్ట్ తాటిపండు గుజ్జుని లేయర్స్ కింద ఒక ప్లేట్ మీద గానీ, చాప మీద గానీ వేసి అది ఆరిన తర్వాత డబల్ లేయర్స్ కింద వేసి అలా మనకి ఎన్ని లేయర్స్ కావాలి అలాగా అమ్ముతూ ఉంటారు. అట్లాగే మనం ఇది నేను తీసుకున్నది ఒక ప్యాకెట్‌లో 2 షీట్స్ కింద పెట్టి ఇచ్చారండి. కొంచెం పలచగానే ఉంది. లేయర్స్ అయితే ఎక్కువ రాలేదు గానీ 2 షీట్స్‌కి ఇలా ఒక్కొక్క స్క్వేర్ బిట్‌గా నేను కట్ చేసుకొని చక్కగా బుగ్గన పెట్టుకుంటే తాటిపండు తినలేదు అన్న ఫీల్ అవ్వకుండా ఈ తాటి చేపని తిన్నట్లయితే చక్కగా టేస్ట్‌ని ఎంజాయ్ చేయొచ్చు. మామిడి తాండ్ర కంటే ఈ టేస్ట్ డిఫరెంట్‌గా ఉంటుందన్నమాట. అలాగే దీనిలో ఎటువంటి ఇంగ్రీడియంట్స్ కలవు. జస్ట్ ప్యూర్ తాటి పండు యొక్క గుజ్జు అంటే దాని పల్పుతోనే తయారు చేస్తారు. మీకు ఎవరికైనా తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది ఆన్‌లైన్‌లో కూడా దొరుకుతున్నట్లుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్‌ని ఎంజాయ్ చేయండి. Thank you.